Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలో నాకు ఫోన్ చేయొచ్చు. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలో ఫోన్ చేయొచ్చండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ అయితే తెప్పిస్తానండి. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఇక్కడ ఫోన్ చేసి వచ్చినట్లయితే ఇక్కడ మిమ్మల్ని రిసీవ్ చేసుకుని మీకు ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ తెప్పిస్తానండి. లేదు మీరు రాలేమన్నవారు నాకు పదివేల రూపాయలు టోకెన్ అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా పంపిస్తానండి. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడేస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తే నేను వెహికల్ కంటైనర్ త్రూ అయితే పంపిస్తానండి. ఇక్కడ నుంచి వెళ్ళి కంటైనర్ చార్జెస్ సపరేట్, నా కమిషన్ అనేది సపరేట్ ఉంటుంది. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఈ వెహికల్ అయితే అమ్మే వెహికల్ కాదండి. ఒక త్రీ డేస్ బ్యాక్ మన ఛానల్ అయితే అమ్మబడి యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేస్తాను. రెండు వేల పదహారు model Maruti Suzuki Vitara Brezza L D I optional variant. దీనికి కన్వర్ట్ దీనికి జెడ్డీఐలో అయితే కన్వర్ట్ చేసినారు వెహికల్. రెండు వేల పదహారు మోడల్ ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం నలభై ఐదు వేల తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఈ వెహికల్ నేను మన ఛానల్ అప్లోడ్ చేసిన వెంటనే అన్న వాళ్ళు ఇది కర్ణాటక స్టేట్ కోలార్ నుంచి అన్న వాళ్ళు చూసి వెహికల్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఈరోజు ఫుల్ పేమెంట్ కూడా చేసినారు అన్న వాళ్ళు. ఇది ఇప్పుడు ఈ వెహికల్ అన్న అన్న వాళ్ళకి నేను ప్రజెంట్ కంటైనర్తో అయితే పంపిస్తానండి. ఇది వెహికల్ మన ఛానల్లో అప్లోడ్ చేసేటప్పుడు నాలుగు లక్షల తొంభై వేలకి అయితే అప్లోడ్ చేసినానండి. నాలుగు లక్షల అరవై వేలకు అన్న వాళ్ళకు బార్గెనింగ్ చేపించి వాళ్ళతో నాలుగు లక్షల అరవై వేలకి తిప్పిన ఇప్పించిన ఇప్పటి నుంచి ప్రజెంట్ అయితే కంటైనర్తో అయితే పంపిస్తున్నానండి. ఇక్కడ నుంచి వెళ్ళి కంటైనర్ చార్జెస్ సపరేట్ ఉంటాయి, నా కమిషన్ అనేది సపరేట్ ఉంటుందండి. ఇప్పుడు ప్రజెంట్ ఈ వెహికల్ కంటైనర్తో అయితే వెళ్తుందండి. మీకు ఇటువంటి వెహికల్స్ ఎవరైనా కావాలనుకుంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, అదే నా నెంబర్ ఫోన్ చేయండి. ఈ వెహికల్ కాదు ఏ వెహికల్ కోసం మనం ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ తెప్పిస్తాను. ఈ వెహికల్ చూడని వాళ్ళ కోసం ఒకసారి వెహికల్ అయితే చూపిస్తాను, చూడండి ఒకసారి. ఆగే చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్. ఇది సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు మీరు వెహికల్ది. సైడ్ లుక్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి వెహికల్ది. టైర్లు అయితే కంపెనీ టైర్స్ అయితే ఉన్నాయండి. జెడ్డీఐకి అలాయ్వీల్, వీడిఐకి, ఎల్డీఐకి అలాయ్వీల్స్ అయితే రావు. కస్టమర్ ఎక్స్ట్రా అలాయ్వీల్స్ అయితే వేయడం జరిగింది. చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ అవుట్లుక్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ యొక్క కీ అండి ఇది. వెహికల్ యొక్క కీ కూడా చూసుకోవచ్చు. కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. రీడింగ్ చూసుకుంటే నలభై ఐదు వేల మూడు వందలు తిరిగిందండి. ఆండ్రాయిడ్ సిస్టమ్ అయితే వేయడం జరిగింది. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా వేయించుకున్నారు. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఇయర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి plus co driver side two air bags అయితే వస్తాయండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. డోర్లో లైనింగ్ కూడా ఏది కూడా చేంజ్ అయితే కాలేదు వెహికల్కి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు అండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ చాలా నీట్గా అవుతుంది. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా మిస్ అయితే కాలేదండి. టోటల్ జెన్యూన్గా అవుతుంది వెహికల్. చూసుకోవచ్చండి. జాక్ జాక్ రాడ్ ఇవన్నీ అయితే ఉన్నాయి వెహికల్లో.
వెహికల్ ఒక బ్యాక్ సైడ్ చూసుకోవచ్చండి. వెహికల్ ఒక లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. ఈ వెహికల్ ఇప్పుడు ప్రజెంట్ నేను కంటైనర్స్లో అయితే అన్న వాళ్ళకి పంపిస్తున్నాను. ఒక ఫోర్ ఫైవ్ డేస్లో బెంగళూరుకి అనేది రీచ్ అయిపోతుంది, కోలార్కి అనేది రీచ్ అయిపోతుంది. అక్కడ అన్న వాళ్ళు హ్యాండ్ ఓవర్ అయితే చేసుకుంటారు. మీకు ఇటువంటి వెహికల్స్ ఎవరైనా కావాలనుకుంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుందండి, నా నెంబర్ ఫోన్ చేయండి. ఈ వెహికల్ అనే కాదండి, ఏ వెహికల్ అయినా సరే ఇప్పిస్తాను మీకు. మీరు వచ్చినా ఇప్పిస్తాను, లేదు మీరు రాలేమన్నా కూడా నేను కంటైనర్ త్రూ అయితే పంపిస్తానండి. వెహికల్ మంచి వెహికల్ అయితే ఇచ్చి పంపిస్తాను. మీకు కావాలనుకునేవారు నా నెంబర్కి అయితే ఫోన్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.